చెప్పండి.
నా పేరు బి మోతేకుమార్ అండి. మాది ఆ!
ఓకే, ఒక పర్వతారోహకులు మీరు, పర్వతారోహణ చేస్తూ ఉన్నారు.
యెస్. అవును.
ఎందుకు కలిగింది ఇంట్రెస్ట్ పర్వతారోహణ చేయాలని? ఇన్ని జనం అంతా యూత్ జనరల్గా ఇవ్వాలి రేపు యూత్ మంచిగా చికెన్ తిన్నామా, చికెన్ బిర్యానీ తిన్నామా, మటన్ బిర్యానీ తిన్నామా, పెగ్గు మందు తాగామా, మంచి డ్రెస్సులు వేసుకున్నామా, కొత్త బండి కొనుక్కున్నామా, కారు కొనుక్కున్నామా ఈ క్రమంలో ఇలాంటి యువత ఎందుకు ఎటువైపు ఆకర్షితులయ్యారు, ఎట్లా ఆకర్షితులయ్యారు వివరించండి.
హుహు. నేను చిన్నప్పటి నుండి స్పోర్ట్స్ ఆడేవాడినండి. స్పోర్ట్స్ ఆడుకుంటూ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి గేమ్స్ ఆడాను. నేను బుక్స్ చదివేవాడిని. ఆహ్, ఈ పర్వతాలు అధిరోహించేవాళ్ళు టెన్సింగ్ నార్కే, ఎడ్మండ్ హిల్లరీ వాళ్ళ బుక్స్ చదివేవాడినండి. ఈ విధంగా నేను కూడా ఈ స్పోర్ట్స్‌తో పాటు పర్వతాలు కూడా మన దేశం తరపున అధిరోహించాలి. ఆహ్, మన జాతీయ జెండాని ఇతర దేశాల పర్వతాల హైయెస్ట్ పర్వతాల మీద ఎగిరేయాలి. మన జాతి గౌరవాన్ని చాటి చెప్పాలి అనేసి నేను ఫస్ట్ రాక్ క్లైంబింగ్ భువనగిరిలో ఏ గ్రేడ్ సాధించడం జరిగింది. తర్వాత సౌత్ ఆఫ్రికాలో ఉన్న మౌంట్ కిలిమంజారో ఎక్కానండి.
ఫస్ట్ ఏ పర్వతారోహణ చేశారు, ఏ దేశం?
ఫస్టు సౌత్ ఆఫ్రికాలో ఉన్న హైయెస్ట్ ఆ!
అంటే దక్షిణాఫ్రికాలోని ఏ ఏం పర్వతం అది?
దక్షిణాఫ్రికాలో ఉన్న మౌంట్ కిలిమంజారో ఎక్కడం జరిగింది.
ఓకే, దానికి ఎన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నారు, ఆహార అలవాట్లు అవి చెప్పండి వివరాలు.
అక్కడ వచ్చేసి మేము పది డేస్‌లో పర్వతాన్ని అధిరోహించడం జరిగింది. సౌత్ ఆఫ్రికాలో వన్స్ మనం ఎళ్ళిన తర్వాత అక్కడ రైస్ గానీ ఏముండదండి.
పర్వతారోహణ చేసేటానికి ఎన్ని రోజులు పట్టింది మీకు దక్షిణాఫ్రికాలో?
ఆహ్, సెవెన్ డేసు మేము సమ్మిట్‌కెళ్ళిపోయాం. త్రీ డేసు కిందకి దిగటం జరిగిందండి.
ఎక్కటం దిగటం.
ఆ ఎక్కటం, దిగటం.
మరి ఫుడ్ ఏంటి, ఫుడ్ ఎట్లా?
ఫుడ్ వచ్చేసి మేము డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం.
అంటే లగేజ్ చాలా ఉంటుంది దాంతో పాటు.
లగేజ్ ముప్పై కేజీస్ బ్యాగ్ ఉంటది. ఆ బ్యాగు కొంత ఫారెస్ట్ దాటిన తర్వాత ఒక రెండు, మూడు డేస్ ఫారెస్ట్ దాటిన తర్వాత ఆ పర్వతం రావటం జరుగుతుంది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ తినుకుంటూ ఆ పది డేస్‌ని ఆహ్, మెంటల్లీ, ఫిజికల్లీ స్టాండర్డ్‌గా ఉంటేనే మనం క్లైంబ్ చేయగలం.
అంటే మానసికంగా ట్రైనింగ్స్ ఉన్నాయా అట్లా రాష్ట్రంలో కానీ, తెలంగాణలో కానీ, తెలంగాణలో దేశవ్యాప్తంగా అట్లాంటి ఏమైనా ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయా?
ట్రైనింగ్ తీసుకోవాలండి. ట్రైనింగ్ ఉన్నాయండి. రాక్ క్లైంబింగ్ భువనగిరిలో మన శేఖర్ బాబు సార్ ఉన్నారు.
ఎంత కోచింగ్ ఫ్రీ ఇస్తారా, ఎంత మంత్లీ ఎంత అని ఉంటుందా, ఎంత ఉంటుంది సుమారుగా?
మా అమౌంట్ కట్టాల్సొస్తదండి.
అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెళ్తారు కదా,
ఇప్పుడు రాక్ క్లైంబింగ్ వచ్చేసి రాక్ క్లైంబింగ్ వచ్చేసి ఒక పదిహేను వేల రూపాయలయిద్ది.
ఫీజు నెలకా ఓవరాల్గా స్కీమ్ మొత్తమా?
ఆహ్, వాళ్ళు లెవెల్ వన్, లెవెల్ టూ చేపిస్తారండి. అదేవిధంగా తర్వాత ఎవరెస్ట్ ట్రైనింగు అరుణాచల్ ప్రదేశ్‌లో తీసుకోవటం జరిగింది.
అక్కడెంత తీసుకు అక్కడెంత తీసుకుంటారు?
అక్కడ సుమారు ఒక రెండు లక్షలు అయితాయండి. మనం ట్రావెలింగ్ గాని, ఆ ఫుల్ ఫుడ్డు, షెల్టర్ అంటే ఏముండదండి.
ఫుడ్ షెల్టర్ వాళ్ళే ఇస్తారా?
మొత్తం ఫారెస్ట్ అన్నీ క్లైంబ్ చేసుకుంటూ పోవాలి. చైనా బోర్డర్ గ్లేసియర్‌కి పోయి మైనస్ డిగ్రీస్‌లని క్లైంబ్ చేసి అక్కడ ఎక్విప్‌మెంట్సు
నిద్ర ఎన్ని గంటలు పోతూ పోతారు మరి పర్వతారోహకులు?
నైట్ టైమ్ ఆ చలిలో నిద్ర రావటం చాలా కష్టమైతది.
మరి కనీసం మినిమం డాక్టర్స్ చెప్తుంటారుగా ఎనిమిది గంటల నిద్ర అనేది.
ఆ! కొంత నిద్ర పోతాం. కానీ ఆ మెంటల్లీ, ఫిజికల్లీ స్టాండర్డ్ లేకపోతే నిద్ర గూడా పట్టదండి ఆ చలికి. కాబట్టి ఎలాగైనా సరే మేము మేము <chuckles>
మనవాళ్ళు వింటర్ సీజన్ వస్తే ఇరవై డిగ్రీలు పడిపోతేనే ఎనిమిదింటి దాకా లేవరు కదా ఎండ వచ్చిందాక.
<chuckles> అక్కడ అలా కాదండి.
అది చాలా మైనస్ డిగ్రీలు అంటే చాలా ఛాలెంజింగ్ కదా.
క్లిష్టమైన పరిస్థితిలో ఆహ్, రెస్ట్ తీసుకోవాల్సొస్తది.
హ్మ్.
అయినా సరే కొంత ఆ సమయాన్ని మేము వృధా జేయకుండా.
మీరు దక్షిణాఫ్రికా అది ఎక్కేటప్పుడు మీకు ఎదురైన అనుభవాలు ఎట్లా అనిపించింది? ఏమైనా చేదు అనుభవాలు ఉన్నాయా?
ఆహ్, చేదనుభవాలంటే అండి మేము ఎత్తుకెళ్ళే కొంది ఆక్సిజన్ లెవెల్స్ ఉండవు.
తగ్గుతాయి ఆ హైట్ పైన కొద్దిగా ఆక్సిజన్ ఉండదు.
ఆ! బ్లడ్డు క్లాట్ అయిపోద్దండి మ మన నోస్‌లో.
అంటే చాలామంది పర్వతారోహకులు టీవీలో చూసాము, చాలా మ్యాగజైన్స్లో చదివాను.
ఆ! అవునండి.
ఒక్కొక్కసారి చనిపోతే శవాలు తీసుకొచ్చే దిక్కు కూడా ఉండదు కదా.
హ్మ్. ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరం
అక్కడ దాకా వెళ్ళి మామూలుగా ఎక్కడైనా పలానా ఊర్లో హైదరాబాద్లోనో ఢిల్లీలోనో మనోడు చనిపోయిందంటే పోలీసులు కబురు చేస్తే పోయి తెచ్చుకుంటాం. అక్కడ అసలు మంచులో కూరిగిపోతే శవాలు కూడా తెచ్చుకో డెడ్ బాడీ తెచ్చే ధైర్యం కూడా ఎవరికి ఉండదు కదా.
డెడ్ బాడీ రావటానికి ఛాన్సెస్ ఉండవండి.
అంత మళ్ళీ అంత దూరం ఎక్కి తేవాలి కదా ఎవరిని తేవాలంటే.
అవును. అవునండి.
సో అట్లా చాలా ఉంటాయి కదా.
అవును.
ఎట్లా అంత సాహసంతో ఎట్లా సాధ్యమైంది?
ఇక మనం ట్రైనింగ్ తీసుకునే దాన్ని బట్టి ఉంటదండి. మనం మెడికల్ టెస్టులు చేస్తారు. మెడికల్ test health health condition పర్ఫెక్ట్‌గుంటేనే ఏమున్నా సరే మనం పంపిరండి.
అంటే హెల్త్ కూడా బాగుండాలి, హెల్త్ కండిషన్ కూడా, హార్ట్ సమస్యలు, గుండె సమస్యలు, ఇట్లా ఇతర సమస్యలు ఉండకూడదు.
ఆ! ఈ విధంగా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎవరైతే టూరిజం డిపార్ట్‌మెంట్‌లో ఈ ఆహ్, ఆహ్, టూరిజం Yes sir.
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాన్ని చెక్ చేస్తుందా? అంటే టూరిజం శాఖ చూస్తుందా పర్వతారోహణకు సంబంధించింది? Okay okay.
వాళ్ళు క్లైమ్ ట్రైనప్ జేసి ఆహ్, ఇతనికి ఓకే. ఇతనికి ఈ పర్వతం ఇవ్వచ్చు అని సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళ లెటర్ మనం ఇస్తారండి. తర్వాత క్లైంబ్ చేయటానికి మనం వెళ్తాం.
సంబంధించిన ఆ జిల్లా పరిధిలో లేకపోతే ఆ పరిధిలో ఉన్న వాళ్ళకి మీరు లెటర్ ఇవ్వాలన్న వాళ్ళకి ఏమైనా
హ్మ్. జిల్లా పరిధిలో లెటర్ వాళ్ళు కంపల్సరీ ఇయ్యాలండి.
ఎస్పీకి కానీ కమిషనర్కి కలెక్టర్కి ఇవ్వాలా? మేము ఇట్లా పోతున్నాం, మీ జిల్లా పరిధిలో ఎక్కుతున్నామని ఇవ్వాలా?
కంపల్సరీ ఇయ్యాలి. ఆ! కలెక్టర్ గారు ఇదివరకు నేను సౌత్ ఆఫ్రికా వెళ్ళటానికి కావాల్సిన పాస్‌పోర్టు, వీసా అన్నీ మేము కలెక్టర్ గౌతమ్ గారే చేపిచ్చారండి. కాబట్టి తర్వాతొచ్చేసి ఈ కిలిమంజారో పర్వతం
అంటే మన కలెక్టరే కాకుండా ఎక్కే దగ్గర దక్షిణాఫ్రికాలో సంబంధించినటువంటి
అక్కడంతా పోలీసింగ్ ఉంటదండి. ఆ పర్వతం మొత్తం వంద మీటర్స్ అంటే వంద కిలోమీటర్స్ సర్కిల్‌లో మొత్తం బందోబస్తుంటది. ఆ ఆ పర్వతం ఎక్కటానికి ఛాన్సెస్ ఎవరికీ లేదు.
ఎందుకని ఎవరు పడితే వాళ్ళు ఎక్కడానికి వీల్లేదు?
అక్కడ ఒక గేట్‌వే ఉంటది. వంద కిలోమీటర్ల ఇవతల ఫెన్సింగ్ యేసుంటది.
ఫెన్సింగ్ వేసి ఉందా?
అక్కడ లెటర్ మీద మనం సైన్ జేయాలి. మీకేమైనా అయితే మాకు సంబంధం లేదు.
ఓకే.
మీ పేరెంట్స్ మీరు సమాధానం చెప్పుకోవాలి అనేసి లెటర్ మీద అన్ని రీడ్ చేసిన తర్వాత సైన్ చేయాలి.
అంటే ఏమైనా సర్జరీ చేసేటప్పుడు కూడా అట్లా సంతకాలు తీసుకుంటారు కదా.
చేసుకోవాలి. ఇక ఏమైనా స్ట్రగుల్ అయితే ఇగ మనం చేసేదేం లేదు.
అదే ఆపరేషన్ జరిగేటప్పుడు కూడా ఆపరేషన్ చేస్తారు కదా డాక్టర్ హాస్పిటల్లో, అట్లనే ఇది కూడా ఒక ఆపరేషన్, ఇది ఒక తరహా టూరిజం ప్రాజెక్ట్ ఇది.
అడిగిపోయి అవును. చేస్తారండి. అవును. ఇదొక ఆపరేషన్ లాగా. హ్మ్. ఎళ్లి మన ఇండియా ఫ్లాగ్ ఎగరేయంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మరి ఫొటోస్ అవి తీసుకోవడానికి ఆస్కారం ఉండదా? సెల్ఫీ సెల్ పనిచేస్తా, సిగ్నల్ ఉండదుగా?
లే సెల్ పని చేయదండి. సె సెల్ పని చేయదు.
సిగ్నల్ ఉండదు.
కాకపోతే పవర్ బ్యాంక్స్ ఉంటాయి గదా! మేము సోలార్ సిస్టమ్‌ది ఉంటది. Solar system power banks pin చేసేసి జస్ట్ సమ్మిట్‌లో టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండం. ఎందుకంటే వెదర్ కండిషన్ ఆహ్, అది ten minutes, fifteen minutes change అయిపోద్దండి.
వెరీ బ్యాడ్ ఉంటుందా? మైనస్ ఎంత డిగ్రీలు మీరు ఎక్కినప్పుడు ఎంత ఉన్నది అది?
మైనస్ డిగ్రీస్‌లో ఎళ్ళిపోతాయి. ఇప్పుడు ఆహ్, మౌంట్ కిలిమంజారో వచ్చేసి మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉంది.
దక్షిణాఫ్రికాది చెప్పండి నెక్స్ట్. అది నెక్స్ట్
ఆ! అదే కిలిమంజారో దక్షిణాఫ్రికాది.
ఆహ్, minus fifteen degrees, minus ten degrees అక్కడే బేస్ అయిపోయింది.
ఉమ్.
ఆ విధంగా మౌంట్ కిలిమంజారో కొంత ఫస్ట్ టైమ్ కాబట్టి కొంత ఇబ్బంది పడుకుంటూ క్లైంబ్ చేశాను.
ఉమ్. ఎట్లా బ్రీతింగ్ తీసుకుంటే ఇబ్బంది అయిందా?
బ్రీతింగ్ చేసుకోవటంలోనే ఇబ్బందయింది.
ఉమ్. ఆక్సిజన్ సిలిండర్లు పక్కన పెట్టుకుని పోతారా మరి?
ఆక్సిజన్ సిలిండర్ ఇప్పుడు నెక్స్ట్ మౌంట్ ఎవరెస్ట్‌కుంటాయండి.
దీనికి అవసరం లేకుండా వెళ్ళొచ్చారా?
దీనికి అవసరం లేకుండా క్లైంబ్ చేశాను.
ఉమ్.
కొంత బ్రీతింగ్ కంట్రోల్ కాలే ఏమైనా
ఎన్ని అడుగులు అది భూ సముద్ర గర్భానికి, సముద్ర మట్టానికి?
ఐదు వేల ఆరు వందల నలభై రెండు మీటర్లండి మౌంట్ కిలిమంజారో.
ఐదు వేల ఆరు వందల అడుగులు ఎక్కే ఎక్కేశారా?
ఆ!
ఓ గ్రేట్.
ఎక్కేసానండి. అదే విధంగా నెక్స్టు నేను డైరెక్ట్‌గా రెండో టూరు రష్యా.
రెండోది రెండో టూర్ ఎక్కడ చేశారు? ఫస్ట్ దానికి ఎంత ఖర్చు అయింది? రెండో దానికి వెళదాం.
రెండో దానికి ఫస్ట్ దానికొచ్చేసి ఐదు లక్షల రూపాయలు అయినాయండి.
దానికి సంబంధించి ఏమేమైనా వివరాలు చెప్పండి ప్రేక్షకుల కోసం.
ఐదు లక్షల రూపాయలు సంబంధించింది ఫస్టు మాకు కావాల్సిన ట్రైనింగ్ అయిపోయిందండి.
ఉమ్.
మేము ఎళ్ళటానికి ఫ్లైట్ టికెట్స్ గానీ, అక్కడ మాకు గైడొస్తారు.
ఉమ్. ఆ వివరాలు చెప్పండి, ఎంత అయినా ఏందనేది. కొంత ఎవరన్నా పర్వతారోహకులు ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, ప్రజలకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఏం జరుగుతుందని వింటారు కదా.
హ్మ్. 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 ఇప్పుడు, ఇప్పుడు పర్వతం ఎక్కేటప్పుడు గైడ్‌కొచ్చేసి రెండు లక్షలు ఇయ్యాలి సార్.
ఉమ్.
గైడ్ అక్కడ గైడుంటారు మాకు.
ఉమ్.
అంటే మాతో పాటు క్లైంబింగొస్తారు కొంత దూరం దాకా.
ఉమ్. ఉమ్.
అతనికి రెండు లక్షలు ఇయ్యాలి.
ఉమ్.
ఫ్లైట్ టికెట్స్ అయితే ఒక లక్ష యాభై వేలు దాకా అయితాయి సార్.
ఓకే, రాను పోను.
రిటర్ను ఆహ్, ట్రావెలింగ్ రాను బోను.
ఉమ్.
మూడు లక్షల యాభై వేలు.
ఉమ్.
తర్వాతొచ్చేసి ఒక ఒక లక్ష మన ఫుడ్ అకామిడేషన్ అంతకి ఒక లక్ష అయిద్ది sir.
ఉమ్.
Four lakhs fifty thousand exactly five five lakhs అయితాయి sir.
Okay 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 five lakhs అవుతాయి. కొంత మళ్ళీ చిన్న చిన్న ఖర్చులు చెప్పలేం కదా.
ఆ! అవును. ఈ విధంగా ఐదు లక్షలు అయితాయి.
మనం వాటర్ బాటిల్ కొనవచ్చు, లేకపోతే ఫుడ్ సడన్గా ఒక్కోసారి తిన ఎక్కడో ఒకసారి తినాల్సి రావచ్చు.
హ్మ్. అవును.
ఇవన్నీ చిన్న చితక బిస్కెట్ ప్యాకెట్ కొన్నా ఇవన్నీ లెక్కలు రాయలేము.
అవును. ఇప్ ఇప్పుడు ఈ నెక్స్టు నేను ఏమడిగానంటే రష్యాలో హైయెస్ట్ పర్వతం.
రెండోది ఏమి ఎక్కారు? రెండో అంటే ఫస్ట్ ఎక్కి వచ్చిన తర్వాత ఏమైనా సిక్ అయ్యారా యథావిధిగా లైఫ్ స్టైల్ రోజువారీగా?
సిక్కయ్యానండి.
ఎన్ని రోజులు సిక్ అయ్యారు?
ఆహ్, నేను నా ఫ్లైటు వచ్చేసి త్రీ డేస్ లేట్ అయింది రష్యాలో.
ఉమ్.
ఆహ్, హోటల్‌లోనే ఉండి నా నోస్‌లో మొత్తం బ్లడ్ క్లాట్ అయిపో క్లాట్ అయిపోయింది.
ఉమ్.
అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ ఉన్నాయి గదా!
ఉమ్. రష్యా అంటేనే యూరోపియన్ కంట్రీస్ అన్నీ చలి ప్రాంతాలు అవి, దోమ.
పడిపోతే ఆ బ్లడ్ క్లాట్ అయి ఆ! రష్యా గాకుండా సౌత్ ఆఫ్రికా కొంత ఫేస్ చేశా.
ఉమ్.
తర్వాత రిటర్న్ ఇదే ఆహ్, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవటం ద్వారాగా బాడీ మెడికల్ డాక్టర్ అంటే మాకు ఆల్రెడీ వీళ్ళు ఎవరైతే పోలీసింగ్ ఉంటదో వాళ్ళ వ్యవస్థ వాళ్ళ దగ్గరే చెకప్ జేస్తారు.
సౌత్ ఆఫ్రికాలో ఏం ఫేస్ చేశారు మరి? ఎట్లా డాక్టర్స్ ఎవరైనా ఉన్నారా నీకు తర్వాత కిందకు వచ్చిన తర్వాత నేను ఫాలోఅప్ చేసేవాళ్ళు? ఉమ్. ఉమ్.
చేసిన తర్వాత హెల్త్ కండిషన్ ఓకే అంటేనే వాళ్ళు పంపిస్తారు.
ఉమ్.
లేదంటే పంపియరు.
ఇంటికి అప్పుడు అప్పుడు దాకా దిగి వచ్చిన తర్వాత వెంటనే ఇంటికి పంపించరు.
ఇంట ఇంటికి పంపియరండి.
హెల్త్ కండిషన్ సెట్ అయిన తర్వాత రెండు రోజులైనా నాలుగు రోజులైనా ఉంచుకొని ఓకే వెళ్ళొచ్చు అన్న తర్వాత పంపిస్తారు.
సెట్ అయిన తర్వాత పంపిస్తారు. హ్మ్. ఎందుకంటే ఫ్లైట్‌లో ఎళ్ళేటప్పుడు కూడా ఏమైనా ఇబ్బంది పడితే ఆహ్, ఆ!
అంతే కదా, బాడీ చాలా మైనస్ డిగ్రీలోకి వెళ్ళిపోయి ఉంటుంది కదా.
ఈ విధంగా అది క్లైమ్ చేయటం జరిగింది.
ఓకే, దక్షిణాఫ్రికా కిలిమంజారో ఓకే. రెండోది రష్యా వెళ్ళారు.
రష్యాలో.
రష్యాలో ఏ ఏం పర్వతారోహణ చేశారు?
రష్యాలో హైయెస్ట్ పర్వతం. రష్యా కా మా ఉన్న కంట్రీలో హైయెస్ట్ పర్వతం మౌంట్ ఎల్బ్రూజ్.
ఉమ్. మౌంట్ ఎల్బ్రూస్ సముద్ర మట్టానికి భూగర్భ అంటే భూమికి భూమట్టానికి ఎన్ని అడుగులు ఎత్తులో ఉంది అది?
యెస్. అది వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మీటర్లండి.
అంటే అడుగులు కాదు, మీటర్లు.
మీటర్లు.
అంటే భూ అసలు మీరు ఐదు వేలు తక్కువ ఈవెంట్ చేయట్లేదు.
చేయలే.
ఉమ్.
కాబట్టి ఇది సౌత్ ఆఫ్రికాలో ఉన్న మౌంట్ కిలిమంజారో కంటే చాలా టఫెస్ట్ పర్వతం అండి ఇది.
అంటే ఇది కూడా, ఇది ఇక్కడ మంచు బాగా కురుస్తుందా?
ఛాలెంజ్. ఆ! వింటర్ సీజన్‌లో రెండు తెలుగు రాష్ట్రాల నుండి మైనస్ ఫార్టీ డిగ్రీస్‌లో క్లైంబ్ చేసిన మొట్టమొదటి వ్యక్తిని నేనే అండి.
Okay okay great.
కాబట్టి నాకు ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరం అధిరోహించడానికి పర్మిషన్ ఇచ్చారు.
ఓకే ఓకే ఎవరెస్ట్ మాట్లాడదాము.
హ్మ్.
అండ్ ఈ ఈ అనుభవాలు చెప్పండి, రష్యాలో జరిగినటువంటి ఈవెంట్కి సంబంధించి మీ రెండో ప్రాజెక్ట్
రష్యాలో వచ్చేసండి మేము చాలా స్ట్రగుల్ అయ్యాను.
ఎన్ని రోజులు పట్టింది, ఎన్ని రోజులు అయ్యి బయలుదేరా?
రష్యా పర్వతం గూడా మేము టెన్ డేస్‌లో క్లైంబ్ చేసాము. కానీ మైనస్ డిగ్రీస్‌లలో నైట్ టైమ్ గూడా క్లైంబ్ చేయటం పరిస్థితొచ్చింది. మేము టార్చ్ హెడ్‌లైట్ ఏసుకొని నైట్ టైమ్ నైటు అంటే మేము నైటు నైన్ తర్వాత
నైట్ ఏమన్నా నిద్రపోవడానికి ఆస్కారం ఉంటుంది గంట రెండు గంటలు అంత జర్నీలో? నైట్ డే అని కాదులే కానీ ఏమైనా రెస్ట్ టైంలో అంత హైట్లో
ఇక రెస్ట్ తీసుకున్నామంటే తీసుకున్నాం అంతే. జస్టు.
ఎంతసేపు అనేది తెలియదు.
ఎంతసేపని తెలియదు. ఆటోమేటిక్‌గా మాకు ఆహ్, ఎలా అంటే మాకు నిద్ర మెలుకువొచ్చేస్తది. ఆ చలికి నిద్ర పట్టదు. ఏదంటే బాడీ రెస్ట్‌లో ఉందా? లేదా? అంతే.
కొంచెంసేపు.
హ్మ్. అంతే. ఈ ఈ విధంగా మైనస్ డిగ్రీస్‌లో వెళ్తా ఉంటే
రష్యాలో ఎన్ని రోజులు పట్టింది ఆ క్లైంబ్ ఎక్కడానికి, క్లైంబింగ్ పర్వతారోహణ?
ఆహ్, అది కూడా సె సెవెన్ డేసు అంతే సార్.
సెవెన్ డేస్ పట్టింది.
ఆ! నైట్ గ ఆ!
Night and days, night and day కలిపి seven days.
ఒక Night and day అంటే ఒ వన్ అండ్ ట టైమ్‌లో నిద్రపోతాం. ఈ విధంగా అక్కడ క్లైంబ్ చేసిన తర్వాత ఏం చేసిందంటే ఒకానొక నైటు అన్నీ పట్టుకొని పోవాలండి.
మంచినీళ్ళు ఇక్కడ కూడా మంచినీళ్ళు, డ్రై ఫ్రూట్స్ పట్టుకొని పోయారా? అంటే ఎవరి ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళకి సంబంధించింది తక్కువ.
ఆహ్, ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఏముండవు. డ్రై ఫ్రూట్సు, యాపిలు, చాక్లెట్సు ఇవే ఇంకా.
అంటే మీరు తీసుకెళ్ళిన ఫుడ్లో క్యాలరీస్ సరిపడా ఉంటాయా?
సరిపడుంటాయి. కానీ బాడీ కొంచెం వెయిట్ లాస్ ఉంటది.
చాక్లెట్స్ ఏంటి? చాక్లెట్స్ కాంబినేషను కొంచెం ఇంట్రెస్టింగ్ కోసమా?
ఆహ్, చాక్లేట్ కాంపిటీషన్ అంటే ఆ!
ఫైవ్ స్టార్ కా చాక్లెట్సా మామూలు చాక్లెట్?
అవే. అవే. ఎన్ను ఎ ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ ఎమ్మటనే ఇంక్రీజ్ అయితాయి గదా!
చాక్లెట్స్ అంటే మన పిల్లలు తినే చాక్లెట్.
ఆహ్, చాక్లెట్సు తినేసి వాటర్ తాగేస్తే ఆటోమేటిక్‌గా ఎనర్జీ వచ్చేస్తది.
చాక్లెట్స్ వల్ల. ఓకే ఓకే.
అక్కడ ఫుడ్‌తో సంబంధం లేదు. బాడీ ఎనర్జీ ఉందా? లేదా?
అదే అదే అదే.
బాడీ పర్ఫెక్ట్‌గా ఉందా? లేదా? అని చెక్ జేస్తారు. ఈ విధంగా మేము పర్వతం క్లైంబ్ చేస్తూ చేస్తూ ఉంటే ఒకానొక నైటు, నైట్ టైము కరెక్ట్‌గా ఎయిట్ ఓ క్లాక్‌కి హెడ్‌లైట్ పెట్టుకొని నేను నా గైడు మినిమమ్ ట్వంటీ మీటర్ డిస్టెన్స్‌లో ఇద్దరం పర్వతం ఈ ఈ రేంజ్‌లో ఉంటది. ఆ మైనస్ ఫార్టీ డిగ్రీస్‌లో ఎళ్తే మంచు తుఫానొచ్చేసింది డైరెక్ట్‌గా.
అంటే మన వర్షం తుఫాను, సముద్ర తుఫాను లాగా మంచు తుఫాను
ఆహ్, మొత్తం మంచు ఆ గాలికి పడతా ఉంటది మీదకి.
కూలిపోతుంటుంది కదా, మంచు కూలిపోతుంది.
ఆ! ఆ! మా గైడేమన్నారంటే సిట్ అక్కడ కూర్చోమన్నారు. అతనికి నాకు కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అయితుంది. ఆహ్, ట్వంటీ మీటర్ డిస్టెన్స్‌లో ఆయన నాకు కనిపించట్ల. మేమిద్దరం కలుసుకోవటానికి ఛాన్స్ లేదు. అలా టెన్ మినిట్స్ అక్కడే కూర్చొనున్నాం. తర్వాత లెగిసి చూస్తే మొత్తం మంచు ఇంత లోతు, ఇంత లోతొచ్చేసింది. మా మోకాళ్ళ లోతొచ్చేసింది.
మోకాళ్ళ లోతు కంటే నడుము లోతు దాకా వచ్చింది.
ఏం చేద్దాం? ఏం చేద్దాం? మొత్తం సలి. అసలా బోన్స్‌కి వచ్చేసింది సలి. గ్లాసెస్ మీద మొత్తం మంచు పడ్డది.
అదే అదే అదే.
ఏం జేయాలి? ఏం జేయాలి? అంటే నేను నాకు తెలియక హ్యాండ్స్‌కున్న గ్లౌజెస్ ఉంటాయి కదండీ!
ఉమ్, ఉమ్.
ఆ గ్లౌజులు తీసి నా గ్లాసెస్‌ని తూడ్చి మళ్ళీ గ్లౌజ్‌లో పెట్టేసరికి నా చెయ్యి మొత్తం ఫ్రీజ్ అయిపోయింది.
ఆ, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అయ్యో.
బ్లడ్ క్లాట్ అయిపోయింది.
ఆ.
ఈ విధంగా మళ్ళా ఆ గ్లౌజ్‌ని లోపల ఎయ్యాలంటే చాలా ఇబ్బంది పడుకుంటూ ఒక టెన్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ చాలా ఏడ్చుకుంటూ ఆ పెయిన్‌తో గ్లౌజ్‌లో చెయ్యి పోకపోయినా బ్లడ్ క్లాట్ అయినా గట్టిగా లోపల ఏసి మళ్ళా మా గైడొచ్చి కిందకి దింపేసిండు.
ఉమ్. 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 బ్లడ్ క్లాట్ ఏంటంటే చాలా ఇబ్బంది కదా. ఉమ్. ఉమ్.
కిందకి దింపేసి సమ్మిట్‌కి నెక్స్ట్ డే పోదాం అనేసి ఇక డ్రాప్ చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విధంగా బ్లడ్ నోస్ పనిచేయట్లా.
ఉమ్.
నోస్ పనిచేయట్లా. మొత్తం బ్లడ్ క్లాట్ అయిపోయింది.
అంటే ఏమన్నా ఆ, ఈ మాస్క్ లాంటివి ఏమైనా పెట్టుకుని వెళ్తారా?
ఆ! పెట్టుకుంటామండి.
ఉమ్.
ఖచ్చితంగా ఉండాలి.
ఉమ్.
స్టిక్కర్స్ ఏస్తాం.
ఉమ్.
ఫేస్‌కి స్టిక్కర్స్ ఏస్తాం. ఆ మైనస్ డిగ్రీస్‌ని తట్టుకునేటట్టు డ్రెసెస్ డ్రెస్ ఏసుకుంటాం.
ఉమ్. స్పెషల్ డ్రెస్ ఎంత అవుతుంది?
స్పెషల్ డ్రెస్సు.
ఎంత ఉంటుంది కాస్ట్, డ్రెస్ కాస్ట్?
మేము వచ్చేసి రెంటెడే త్రీ లాక్స్ ఉంటదండి.
అబ్బా, ఎన్ని రోజులు?
ఆహ్, టెన్ డేస్‌కి త్రీ లాక్స్ ఉంటది.
టెన్ డేస్కి త్రీ ల్యాక్స్.
ఈ విధంగా దాని సమ్మిట్టు పర్వతం ఎక్కలేననే సిట్యుయేషన్ నుండి పర్వతం ఎక్కాలి అనే కాన్ఫిడెన్స్‌తో ఒక్క అడుగు కూడా కింద పెట్టకు కిందకి పెట్టకుండా నేను మన భారతీయులు, నా తెలంగాణ ప్ర ప్రజలు నాకు సపోర్ట్ చేసి ఇంత దూరం తీసుకొచ్చారు. నేను మన దేశానికి ఖచ్చితంగా జాతీయ జెండాని ఆ పర్వతం మీద పెట్టాలి అని ఒక కాన్ఫిడెన్స్‌తో ఒక్క అడుగు కూడా వెనక్కేయకుండా ఆ పర్వతం అధిరోహించి నేను గర్వంగా వింటర్ సీజన్‌లో ఎక్కడం జరిగింది.
జాతీయ జెండా అక్కడ పర్వతం మీద ఎగరేసి ఫోటో తీసుకున్నారా మరి?
ఆ ఫోటో తీసుకున్నామండి. చాలా హ్యాపీ ఫీల్ అయింది.
ప్రెస్ అన్న కవరేజ్ చేశారా ప్రింట్ మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు?
ఆ! చేశారండి. ఎయిర్‌పోర్ట్‌లో చేశారు.
Okay okay, great great great.
News ప్రొడ్యూస్ జరిగింది.
నువ్వు చాలా చూడటానికి సాధారణంగా ఉన్నా కానీ అసామాన్యుడు నువ్వు.
<chuckles> కాబట్టి ఇప్పుడు లాస్ట్‌కి ప్రపంచంలో ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంది మీది? ఉమ్. అది నేపాల్లో ఉందా?
అది నేపాల్‌లో ఉంది.
ఉమ్.
దాన్ని అధిరోహించి ఆ!
అదే అత్యంత పెద్దదా?
ప్రపంచంలో ఎత్తైన పర్వతం.
ఇంకేమైనా ట్రైనింగ్ తీసుకోవాలా దానికి? ఆల్రెడీ మీరు వెళ్ళొచ్చున్నారుగా.
దాన్ని ట్రైనింగ్ తీసుకోవటం జరిగిందండి.
ఉమ్.
ఏ గ్రేడ్ సాధిచ్చాను.
ఉమ్.
చాలా టఫెస్ట్ ట్రైనింగ్.
అంటే ఎన్ని గ్రేడ్లు ఉంటాయి అందులో? ఏ గ్రేడ్ వస్తేనే పంపిస్తారా పైకి ఎక్కడానికి?
ఏ గ్రేడ్ వస్తేనే పంపిస్తారు.
ఉమ్.
మెంటల్లీ, ఫిజికల్లీ స్టాండర్డ్‌గుండాలి.
ఉమ్.
వరల్డ్ హైయెస్ట్ పీక్స్ రెండు క్లైంబ్ చేసుండాలి.
ఉమ్.
లేదంటే మనకి ఎ డైరెక్ట్ ఎవరెస్ట్ ఇయ్యాలంటే ఛాన్స్ లేదండి.
ఉమ్. ఎవరు ఇయ్యరు. ఉమ్.
ఈ విధంగా నేను ఎవరెస్ట్ ఎక్కడానికి ఎలిజిబుల్.
ఇప్పుడు దీనికి సంబంధించి ఏంటి, ఏం ప్రిపరేషన్ అయ్యారు, డబ్బులు ఎంత ఖర్చు అవుతుంది, ఏమడుగుతున్నారు ప్రజల్ని, ప్రేక్షకుల్ని?
ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించటానికి నలభై ఐదు లక్షలు ఖర్చయితుందండి.
దాని వివరాలు మొత్తం వివరించండి.
ఈ విధంగా ఆహ్, పర్వతం గురించి ఆ!
సరే, ఏ ఎంత అవుతుందన్నారు? నలభై ఐదు లక్షల.
నలభై ఐదు లక్షలు అయితుందండి.
దాని ఎందుకు ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతుంది, ఏ డేట్కి సుమారుగా అందాజ చెప్పండి. ప్రతి టీ ఖర్చులు కూడా చెప్పలేం కదా.
ఇప్పుడు నేపాల్ ప్రభుత్వానికి మేము నేపాల్ ప్రభుత్వానికి ఆ పర్వతం కట్టడానికి కొంత జీఎస్టీ కట్టాలండి.
ఎంత కట్టాల్సి వస్తుంది నేపాల్ గవర్నమెంట్కి?
అది ఆహ్, టూ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఏమో ఉంది.
రెండున్నర లక్షలు కట్టాల్సి వస్తుంది.
హ్మ్.
ఆ, ఇంకా
తర్వాతొచ్చేసి మేము వేసుకునే డ్రెస్సు, ఎయిట్ లాక్స్ అయితుందండి.
ఉమ్. కిరాయికి తీసుకున్నదే ఎయిట్ ల్యాక్స్ కట్టాలి.
ఆ! ఎయిట్ లాక్స్ ఓన్‌గా, ఓన్‌గా ఇచ్చేస్తారిగ.
ఉమ్. ఓకే ఓకే ఉమ్.
తర్వాత గైడొస్తారండి. క్యాంప్ త్రీ, క్యాంప్ ఫోర్ దాకా. ఆక్సిజన్ ఎక్కడైతే అక్కడ దాకా గైడొస్తారు.
ఓకే, అతనికి ఏమన్నా ఇవ్వాలా?
అతనికి ఎయిట్ లాక్స్ ఇయ్యాలి.
ఓకే, ఎనిమిది ఎనిమిది పదహారు లక్షలు ఇవి కనపడుతున్నాయి.
ఆ! సిక్స్టీన్ లాక్స్ అయి two and half lakhs G S T.
Ten and half lakhs.
హ్మ్. మొత్తం ఈ విధంగా ఎయిట్, ఎయిట్, సిక్స్టీన్ ఈ టూ అండ్ హాఫ్ మొత్తం ట్వంటీ లాక్స్. తర్వాతొచ్చేసి మేము తీసుకునే ఫుడ్డు. ఎవరెస్ట్ శిఖరం అధిరోహించటానికి కనీసం రెండు నెలలు టైం పడతదండి.
ఎక్కి రావాలంటేనా యాభై రెండు రోజులు పట్టింది ఎక్కి దిగి రావాలంటే.
ఫిఫ్టీ టూ డేసు. ఆ! యాభై రెండు రోజులు ఎక్కి దిగి రావాలంటే.
ఎక్కటం టైట్గానే, దిగటం ఇట్లా డైరెక్ట్ రావద్దు కదా, జారి జారి పడిపోతే చనిపోతారు కదా.
డైరెక్ట్ డై డైరెక్ట్ చాలా రిస్కు.
మళ్ళీ క్లా క్లైంబింగ్ లాగానే జాగ్రత్తగా దిగుతూ రావాలి.
దిగాలి. అది. ఇలా బ్యాక్ సైడ్ దిగాలండి. అంతే. ఆహ్, గ్రిప్ తీసుకొని.
ఏంది తాడేమన్నా కట్టుకొని దిగుతారా ఎట్లా ఎక్కేటప్పుడు?
ఆ! ఆ పర్వతం ఎక్కడి నుండి స్టార్ట్ అయిద్దో, ఆ పర్వతం సమ్మిట్ దగ్గరికి తాడుంటది.
పర దానికి వేసి
అంటే బిలేయింగు. క్లైంబింగ్ చేసే రోప్ ఉంటది.
ఆల్రెడీ అక్కడ తా రోప్ ఉంటుందా?
బిలేయింగ్ ఆ! హెలికాప్టర్ ద్వారా వాళ్ళు షిఫ్ట్ చేసే ఉంటారండి. ప్రతి ఇయరు అక్కడ నేపాల్ ప్రభుత్వం, అక్కడున్న పోలీసులు, అక్కడున్న మిలిటరీ డిపార్ట్‌మెంటు అన్నీ బందోబస్తు కమిట్మెంట్ అయ్యే ఉంటారు. ఇక్కడ నుండి మా గైడు తెలంగాణ నుండి పలానా వ్యక్తొస్తున్నాడు అనేసి వరల్డ్ వైస్‌గా మొత్తం ఇరవై ఐదు మందిని సెలెక్ట్ చేస్తారు.
ఎట్లా పడితే అట్లా ఎక్కడానికి అవకాశం లేదు, ఖచ్చితంగా రోప్ ద్వారానే వెళ్ళాలి పైకి.
లేదు ఛాన్స్ లేదండి. రోప్ ద్వారాగే ఎళ్ళాలి. ఈ విధంగా యాభై రెండు రోజులు సరిపడా ఫుడ్‌కి వాళ్ళు డైట్ ఇస్తారు.
మరి చాలా లగేజ్గా యాభై రెండు రోజులు లగేజ్ అంటే చాలా కష్టంగా, మరి ఎట్లా సాధ్యమైంది?
హ్మ్. మాకు క్యాంప్
అంటే మీరనే కాదు, మీకంటే ముందు వెళ్ళిన వాళ్ళకి ఫుడ్ ఇవన్నీ లగేజ్ మో మోసుకుంటూ వెళ్ళాలి, ఎట్లా మరి?
ఆ! అందుకే గైడొస్తారు. గైడ్‌తో పాటు మనము మా ముప్పై, ముప్పై, అరవై కేజీలు సుమారు అరవై కేజీలు వెయిట్ ఎత్తాం. నూట యాభై కిలోమీటర్లు ఫారెస్ట్ దాటితే గాని ఆ పర్వతం మనం చూడలేం. నూట యాభై అంటే విలేజ్ దగ్గర పర్వతం ఉండదు గదా!
అవును,
నూట యాభై మీటర్లు ఫారెస్ట్ దాటాల. ఈ విధంగా నూట యాభై కిలోమీటర్లు అంటే సుమారు ఆ!
నూట యాభై కిలోమీటర్లు చాలా దూరం. ఖమ్మం ఖమ్మం నుంచి భద్రాచలం కంటే ఇంకెక్కువ అవతల చర్ల అంత దూరం, ఖమ్మం టు భద్ర చర్ల అంత దూరం.
ఆహ్, రోజుకి ఇన్ని కిలోమీటర్లు, ఇంత క్యాంపు, ఇంత ఫుడ్డు డైరెక్ట్‌గా మేము మోసుకొని వెళ్ళాలి. కొంత దూరం వెళ్ళిన తర్వాత పర్వతం కింద క్యాంపు, బేస్ క్యాంప్ ఉంటది. బేస్ క్యాంప్ దగ్గర మాకు హెలికాప్టర్ ద్వారా కొంత ఫుడ్డు, ఆహ్, డ్రై ఫ్రూట్సే అక్కడ. అక్కడ పంపించేసి అక్కడి నుండి మళ్ళీ పర్వతం క్లైంబ్ చేయటానికి ఇరవై రెండు రోజులు పడతదండి.
ఓ
హ్మ్. మంచులోనే twenty two days minus twenty, minus thirty, minus forty, minus forty five సమ్మిట్‌లో. Last one kilometre oxygen zero.
వరల్డ్లో అదే అదే టాప్ మైనస్ డిగ్రీ టెంపరేచర్.
ఆ! టాప్. హ్మ్. మ మౌంట్ ఎవరెస్టు. అది ఎక్కి మన దేశానికి ఇగ గొప్ప పేరు తీసుకురావాలి అనేసి ఒక సంకల్పం అండి.
చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. మీరు ఎంచుకున్న ఇది కూడా చాలా రిస్కీ ఫ్యాక్టర్ ఉన్నటువంటి రంగాన్ని ఎంచుకున్నారు. సరే, ఏదైనా దేవుని దీవెనలు మీకు ఉండాలని చెప్పేసి, మీరు దేవుని నమ్ముతారో లేదో నాకు తెలియదు కానీ సో దేవుని దీవెనలు మీకు ఉండాలని చెప్పేసి.
ఆ! <chuckles> ప్రతి యూత్ గూడా ఎవరు వాళ్ళ వేలో ఒకళ్ళు స్టడీలో ఉండొచ్చు, ఇంకోళ్ళు స్పోర్ట్స్‌లో ఉండొచ్చు, ఇంకోళ్ళు క్లైంబింగ్‌లో ఉండొచ్చు, ఇంకోళ్ళు డ్రాయింగ్‌లో ఉండొచ్చు. ఎవరి వేలో వాళ్ళు మన దేశం తరపున, మన రాష్ట్రం తరపున ఒక గొప్ప ఆహ్, అవకాశాన్ని వినియోగించుకొని, ఒక సొసైటీని మంచి సొసైటీని నిర్మించుకొని, ఆహ్, మంచి హెల్పింగ్ నేచర్‌గా ఎదగాలనేసి నా కాన్సెప్ట్ అండి. ఆహ్, ఇంకా ఏం వచ్చేసి ఈ ఎవరెస్ట్ శిఖరం అధిరోహించడానికి కావాల్సిన సపోర్ట్ కావాలనేసి చాలా ఇబ్బంది పడుకుంటూ స్పాన్సర్ కోసం తిరుగుతున్నానండి.
చెప్పండి, మీరు ఎట్లాగో డోనర్స్ కోసం సెర్చ్ చేస్తున్నారు కాబట్టి మీ గూగుల్ పే, ఫోన్పే నెంబర్లు ఏమైనా ఉంటే ఆ వివరాలు చెప్పండి దీంట్లో.
Yes sir. ఇప్పుడు నేను ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించటానికి నాకు కావాల్సిన సపోర్ట్ మీరు మన తెలంగాణ ప్రజల ద్వారాగా నాకు ఇచ్చి పంపిస్తారని.
అంటే మీ గూగుల్ పే, ఫోన్పే ఏమైనా ఉందా?
నా ఫోన్‌పే నంబర్ వచ్చేసి nine three four six four double three six five eight అండి.
చెప్పండి. వన్ సెకండ్, మళ్ళీ చెప్పండి.
Nine three four six four double three six five eight అండి. మా అమ్మగారి పేరు వస్తుంది ఆ ఫోన్‌పేకి, బర్మావత్ అలివేలు అని. నాకు ఫోన్‌పే చేస్తే మీకు ఎప్పటికీ రుణపడి ఉంటానండి ఎవరెస్ట్ ఎక్కటానికి.
ఓకే, మీరు చేసే యజ్ఞం ప్రజలందరూ ఒక క్రౌడ్ ఫండింగ్ లాగా కనీసం జ- మీ లక్ష్యాన్ని, అంటే దేశానికి సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టలు నిలబెడుతున్నటువంటి క్రమంలో మీరు ఆ, ఆ వరల్డ్ టాప్ పర్వతారోహణ ఏదైతుందో అది కూడా కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా తిరిగి రావాలని, మళ్ళీ మీరు తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మీతో మళ్ళీ బిగ్ ఇంటర్వ్యూ కూర్చొని తీసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్. తప్పకుండా సార్. Compulsory sir. Thank you sir. Thank you.
Thank you, God bless you నాన్న.
Thank you sir.